FLAMES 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 channel మిమ్మల్ని సహృదయంతో, మంచి మనసుతో, గౌరవంతో ఆహ్వానిస్తున్నాము. ఎందుకు? ఈ కొత్తగా ఎటువంటి వీడియో ఇంతవరకు మీరు చూసి ఉండరు, విని ఉండరు. సంథింగ్ న్యూ క్రియేటివ్ వీడియోని మీ ముందు ఉంచుతున్నాము. చూడండి, ఆనందించండి. At the same time please like, share, subscribe and hit the bell button. మంచి మనసుతోటి ఆ ఒక చిన్న పని చేయండి. నేను super senior citizen. I have seen full life. Rest of my golden years I want to contribute something. I have been doing ఈ చిన్న చిన్న వీడియోలు ఉపయోగకరంగా, ఇన్ఫర్మేటివ్గా, ఫన్నీగా, హిలారియస్గా ఉండే సబ్జెక్ట్స్ మీద అక్కడ ఇక్కడ కలెక్ట్ చేసుకొని యావరేజ్గా త్రీ టు ఫోర్ మినిట్స్ ఉండే, అంతకంటే ఎక్కువ ఉంటే మనకి వినే ఓపిక, చూసే ఓపిక లేదు కదండి. అందుకని నా నా ఎక్స్పీరియన్స్లో eighty years of senior citizen, I have seen the full life, is it not? అందు స్టిల్ ఎనభై సంవత్సరాలు నేనేం కాంట్రిబ్యూట్ చేశానో నా దేశ ప్రజలకి, నా దేశానికి, నా దేశ ప్రజలకి చివరి దాకా కూడా ఆ కాంట్రిబ్యూషన్ మిస్ కాకూడదు, కంటిన్యూ చేయాలని ఇప్పుడే ఒక నెల మహా అంటే రెండు నెలల నుంచి ఈ చిన్న చిన్న యూట్యూబ్ వీడియోలు చేసి only knowledge based, information based, fun based, entertainment based ఇవన్నీ బయట చేసుకుని కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు కదండి. అది పర్వాలేదు, అది వాళ్ళ వృత్తి, సంపాదించుకోనండి. మీరు కూడా చేసి సంపాదించుకోండి. నేను ఈ ఆఖరి ఛానల్లో కూడా మనకి కాంట్రిబ్యూషన్, మనకు సొసైటీ కాంట్రిబ్యూట్ చేసేది సంథింగ్. నేను సింగిల్ అండి, ఈ వయసులో సింగిల్గా ఒక రూమ్లో ఉంటున్నాను. With hand stick I manage things, walking stick తోటి ఏదో కాస్త కోస్తో పెన్షన్ వస్తుంది, ఒక ఇరవై వేల చిల్లర. దాంతో బతుక్కుంటా ఉన్నాను. ఒక ఒక రూమ్ రెంట్కి తీసుకొని దాంట్లో జీవనం గడుస్తుంది. అయినప్పటికీ మన వల్ల ఇంకా కూడా ఈ సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయాలనే ఆపేక్షతో ఈ చిన్న చిన్న వీడియోలు చేసి మీ ముందు ఉంచుతున్నాను. మంచి రెస్పాన్స్ ఉందండి, వేల మంది వ్యూవర్షిప్ ఉంది. అందులో వన్ పర్సెంట్ రోజుకి పదివేల మంది చూశారనుకోండి, ఉదాహరణకి ఫర్గెట్ అబౌట్ the number, పదివేల మంది చూస్తున్నారు అనుకోండి రోజుకి, వన్ పర్సెంట్ అంటే ఎంత అండి? వన్ పర్సెంట్ మీ కాంట్రిబ్యూషన్. If నా contribution is ten thousand, your contribution to your fellow citizen, అందులో ఈ సూపర్ సీనియర్ సిటిజన్కి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ ఇవ్వచ్చు కదండి. Please please subscribe Flames channel. ఈ వీడియో బ్యాక్డ్రాప్ ఏంటంటే ఆన్లైన్ సర్వీసెస్ అండి. ఇప్పుడు మనం ప్రోడక్ట్స్ కానీ సర్వీసెస్ కానీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం కదా, అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఈబే కానీ అట్లా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటిల్లో మనకి ఏం కావాలనో అది ఆన్లైన్లో బుక్ చేస్తే మన ఇంటి డోర్ బెల్ కొట్టి డెలివరీ చేసిపోతారు. సోంబేర్లను చేస్తున్నారు ఎక్కువగా, అంతే కదా. మనుషులకి చలనం లేకుండా ఇంటి లోపలనే బంధించి మన ఇంటి లోపలికే గూడ్స్ అండ్ సర్వీసెస్ డెలివరీ చేస్తే మనకి చలనం ఏముంటుందండి? సరే, అది వదిలేయండి, అది వేరే టాపిక్. ఈ మాదిరి ఆన్లైన్ సర్వీసెస్ వేటి వేటికి ఉన్నాయనే దానికి మీకు కొంతవరకు మీకు అవగాహన ఉండే టెన్ పర్సెంట్, మనకు తెలియని ninety percent of the services and goods ఆన్లైన్లో అవైలబుల్ అండి. మీరు ఏది కావాలన్నా ఆన్లైన్లో available services and goods you can book. Only thing is you have to have a a little time to find out, to do some research and find out. Anything is available except మనకు జన్మనిచ్చిన అమ్మ నాయన తప్ప మిగతా అన్ని ఆన్లైన్ సర్వీసెస్లో అవైలబుల్గా ఉన్నాయనేది ఒక information. I don't know, but this video ఏంటంటే, ఈ అమ్మాయి ముందు కూర్చొని ఉండే అమ్మాయి ఆ ఇంటి యజమానురాలు. వెనకాల ఇంకొక అమ్మాయి కూర్చొని ఆమె తలలో ఏదో చేయి పెట్టుకున్నట్టు కూర్చొని ఉంది కదా. ముందు కూర్చొని అమ్మాయి వచ్చి ఫోన్లో చెవు దగ్గర ఫోన్ పెట్టుకొని మాట్లాడుతుంది. వెనకాల ఇంకొక అమ్మాయి కూర్చొని ఉంది కదా, ఆ అమ్మాయి ఆ ముందు కూర్చొని ఉన్న ఫోన్లో మాట్లాడు మాట్లాడుతుండే ఆ అమ్మాయి తల మీద చేయి పెట్టుకొని ఏందో చేస్తుంది కదా. ఈ సమయంలో ఇది సందర్భం.
ఈ సీన్ నడిచేటప్పుడు ఆ ఇంటి యజమాని, అంటే యజమానురాలు భర్త, ఆ ముందు కూర్చొని ఉంటారు కదా, లడ్డుగా ఉండేది కదా అమ్మాయి, ఆమె భర్త ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి ఏం చేస్తున్నారు, ఎవరు ఆవిడ, మీ స్నేహితురాలా? రెండో అమ్మాయి ఉంది కదా, ఇంతవరకు తన భార్యనే చూశాడు, రెండో అమ్మాయి ఎవరనేది తెలియలేదు అతనికి. హస్బెండ్ అడుగుతాడు, ఎవరు అమ్మాయి, మీ ఫ్రెండా? కాదండి. మరి మీ రిలేటివా? కాదండి. మరి పక్కింటి ఆవిడ? కాదండి. ఇంకెవరు, నేను ఎప్పుడు చూడలేదే, కొత్తగా ఉందే. లేదండి, నేను ఆన్లైన్ సర్వీస్లో బుక్ చేసుకున్నాను, ఆన్లైన్లో పేన్లు చూసేదానికోసం, తలలో పేన్లు ఉంటాయి కదా, పేను పేను లైస్, పేన్లు చూసేదానికోసం ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. వచ్చింది అమ్మాయి, పేన్లు చూస్తుంది. ఈ సంభాషణ అవ్వగానే ఒక చిన్న ఒక అర్ధ నిమిషం గ్యాప్, ఆ వెనక పేన్లు చూసే అమ్మాయి సర్వీస్ బుక్ చేసుకుంటూ వచ్చింది కదా, ఆ అమ్మాయి చెప్తా, మేడం నేను ఇరవై ఐదు పేన్లు తీసి నొక్కేశాను, అంతే, నా టార్గెట్ అయిపోయింది, డ్యూటీ అయిపోయింది, నేను వెళ్ళొస్తాను. వెళ్ళేటప్పుడు ఆ భర్త గుమ్మం దగ్గర నుంచి లోపలికి ఎంటర్ అయ్యి ఉంటాడు కదా ఇంట్లో, పోతా పోతా ఆ ఇంటి యజమానురాలని చూ యజమానిని చూసి ఆ ఆన్లైన్ సర్వీస్ అమ్మాయి, సార్ మీకు కూడా పేన్లు చూడాలంటే చెప్పండి సార్, బుక్ చేయండి వచ్చేస్తాను అని చెప్ చెప్పేసి వెళ్ళిపోతుంటుంది. ఇది సీను. చూడండి మీరు. హలో, అది.